జెన్జెడ్ ఆందోళనలతో అట్టుడుగుతున్న ఆఫ్రికా తీర ప్రాంత దేశం మడగాస్కర్లో సైనిక తిరుగుబాటు జరిగింది. ప్రెసిడెంట్ ఆండ్రీ రజోలినా పదవి నుంచి ఉద్వాసనకు గురయ్యారు. ఆయనను ఇంపీచ్మెంట్ ను పార్లమెంట్ ఆమోదించింది. అంతకు ముందే ఆయన దేశాన్ని వీడినట్టు తెలుస్తోంది. తిరుగుబాటుకు నేతృత్వం వహించిన క్యాప్సెట్ సైనిక విభాగం నాయకుడు అధికారం తమ చేతుల్లోకి వచ్చిందన్నారు. త్వరలోనే ప్రధానిని కూడా నియమిస్తామని చెప్పారు. అత్యున్నత న్యాయస్థానం అధికారులను రద్దు చేశామన్నారు. రెండేళ్లలోగా దేశంలో రెఫరెండం జరిపిస్తామన్నారు. దీంతో రాజధానిలో ప్రజలతో పాటు సైనికులు సంబరాలు చేసుకున్నారు. కొంతకాలంగా మడగాస్కర్లో అస్థిర పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసిందే. అయితే దేశంలో తిరుగుబాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని అధ్యక్షుడు రజోలినా ప్రకటించిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆయన పదవీచ్యుతుడయ్యాడు. రజోలినా పదవి నుంచి దిగిపోవాలంటూ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి జెన్జెడ్ మడగాస్కర్ పేరుతో యువత ఆందోళనలకు సాగుతోంది. గత శనివారం అతిపెద్ద ర్యాలీ జరిగింది. ఈ ప్రదర్శనలో ఆర్మీలో కీలకమైన క్యాప్సెట్ అనే యూనిట్ కూడా పాల్గొంది. ఈ నేపథ్యంలో ఆదివారం అధ్యక్ష కార్యాలయం తిరుగుబాటుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ప్రకటించడం గమనార్హం. అయితే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న జాడలు లేవు. రాజధాని వీధుల్లో ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. నిరసనకారుల సైనిక విభాగాల మద్దతుతో రజోలీనా దేశం విడిచి పారిపోయాడు. ఇక ఈ సంక్షోభానికి ముఖ్య కారణం ప్రజలు పడుతున్న కష్టాలు. జీవన వ్యయం విపరీతంగా పెరిగింది. ద్రవ్యోల్బణం, పేదరికం పౌరులలో అసంతృప్తిని పెంచాయి. నీళ్లు లేవు, కరెంటు కోతలు, అవినీతి, అధ్వానంగా ఉన్న ప్రభుత్వ పనితీరు, అధ్యక్షుడు రాజోలినా బంధుప్రీతి, ఆయనపై అవినీతి ఆరోపణలు ఇవన్నీ కలిపి ప్రజల తిరుగుబాటుకు కారణమయ్యాయి. ఇందులో జెన్జీ యూత్ కీలక పాత్ర పోషించారు. గతంలో రాజోలీనాను అధికారంలోకి తెచ్చిన క్యాప్సెట్ సైనిక విభాగమే ఇప్పుడు నిరసనకారులకు మద్దతిచ్చింది. ప్రపంచ బ్యాంక్ ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి మడగాస్కర్ జనాభాలో ఎనభై శాతం మంది తీవ్ర పేదరికంలో నివసిస్తున్నారు. దీనికి కారణం తరచుగా వచ్చే రాజకీయ అస్థిరతలే.